జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆత్మకు శాంతి అనుట సరి అయినది కాదు. మనసు ఉన్నంత వరకు మానవుడు సుఖదుఖాలతో కూడి ఉంటాడు. ఉదయించేది, అస్తమించేది, కలిసేది, విడిపోయేది, వచ్చేది, పోయేది అహమే కాని ఆత్మ కాదు. ఈ అహం కూడా ఆకారంతో కూడి ఉన్నంత వరకు అహంకారంగా మారిపోతుంది. అహం అనగా నేను. ఆకారమును త్యజించినప్పుడే తను తానుగా ఉండగలడు. కానీ ఆకారమును చేర్చుకుంటే తను తానుగా ఉండలేడు. ఆత్మస్వరూపమైన నేను ఆకారంతో కూడి ఉండటమే అహంకారం. అహము ఆకారము ఈ రెండు కలిపితే వచ్చేదే అహంకారం. అహంకారం మాత్రం ఉండరాదు. దారి తప్పి నడిచే వ్యక్తి ఎన్ని ప్రమాదాలకు గురి అవుతాడో, నీతి తప్పి నడిచే వ్యక్తి అన్ని అవమానాలకు గురి అవుతాడు. నీతిగల జాతి, ఆత్మ సంబంధమైన జాతి మానవ జాతి. అది దివ్యత్వంతో కూడుకున్నటువంటిది. ఇట్టి దివ్యత్వాన్ని విస్మరించి అస్థిర సుఖములను అందించే భౌతిక రూపనామాలలో లీనమవుతున్నాము. మనస్తత్వము మాయ రూపంలో భావించాలి. మనసు కేవలం కల్పితం. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రూపాన్ని ధరిస్తూ ఉంటుంది మనసు. ఇంద్రియాలను అనుసరిస్తూ ఉంటుంది మనస్సు. ఇంద్రియాల చేరిక చేతనే సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాం. సుఖ దుఃఖాలు కానీ, లాభ నష్టాలు కానీ, నిందా ఆసక్తులు కానీ, నిందాస్తుతులు కానీ అనుభవించేది మనసే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మ కాదు. అందువలన ఆత్మక శాంతి అనే పదము సరైనది కాదు. ఇవి మనోకల్పిత రూపాలే. అయితే ఈ మనస్తత్వం కొంచెం గమనిస్తే ఆత్మతత్వం అర్థమవుతుంది. ఉన్నది ఒకటే, అదే ఆత్మ. సర్వత్రా ఉన్నది ఆత్మనే, సర్వ పదార్థములు ఆత్మనే. ఈ అద్వైత దృష్టి కోల్పోవటం చేతనే ద్వైత దృష్టితో దుఃఖములకు గురి అవుతున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.